Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇండోసోల్ కంపెనీకి గతంలో కేటాయించిన భూ కేటాయింపులను రద్దు చేసి కొత్తగా కరేడులో భూములు ఇవ్వడం వెనుక కుట్ర ఉంది అంటున్నారు వైసీపీ ఎమ్మెల్సీ తుమాటి మాధవరావు. ఇండోసోల్ కంపెనీని తరిమేయాలన్న వ్యూహం ఇందులో ఉంది అన్నారు. ఇక బీపీసీఎల్ కంపెనీకి భూముల కేటాయింపు వెనుక కూడా నెల్లూరు జిల్లాకు చెందిన ఒక నేత హస్తం ఉందన్నారు. తొంభై వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ కోసమే బీపీసీఎల్ కు భూములు కేటాయించారంటున్నారు తుమాటి. వీటిపైనే నిన్నటి నెల్లూరు డిఆర్సీ సమావేశంలో టీడీపీ వైసీపీ మధ్య రచ్చ జరిగింది.
కందుకూరు నియోజకవర్గంలో కరేడు గ్రామ పంచాయతీలో ఏదైతే జీవో నెంబర్ ఫార్టీ త్రీ ద్వారా ఎనిమిది వేల రెండు వందల యాభై ఎకరాలు భూసేకరణకి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందో, దాంతో గ్రామంలో ఒక్క సెంటు భూమి కూడా మేము ఇవ్వలేము, మాకు ఇక్కడ జీవన విధానం మొత్తం అస్తవ్యస్తం అయిపోద్ది అని చెప్పి వాళ్ళు ముక్తకంఠంతో కూడా ప్రభుత్వానికి వాళ్ళ అభిప్రాయం తెలియజేయడం జరిగింది. అది చూసిన తర్వాత కూడా వాళ్ళు వెనకడుగు వేయకుండా వాళ్ళు ఈరోజు ప్రజలను ప్రజలను మభ్యపెట్టి మేము ఎనిమిది వేల రెండు వందల యాభై ఎకరాలు తీసుకోవట్లేదు, ఓన్లీ నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు తీసుకుంటున్నాము ఫేజ్ వన్ అని చెప్పి ఈరోజు ప్రస్తుతానికి ప్రస్తుతానికి అని చెప్పి కలెక్టర్ గారు మాట్లాడడం కూడా వాళ్ళందరిలో భయాందోళనకు గురి చేస్తూ ఉంది. బీపీసీఎల్కి ఏదైతే జీవో ఇచ్చారో జనవరిలో దాదాపు తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయలు డిపిఆర్ రెడీ చేసి దానికి ఆరు వేల ఎకరాలు ఇస్తామని చెప్తున్నారు. దీంట్లో ఒక కుట్ర దాగుందని చెప్పని మా దగ్గర అందరి అభిప్రాయం. ఏంటంటే ఈ తొంభై వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ కోసం ఒక పెద్ద మనిషి, నెల్లూరు జిల్లా పెద్ద మనిషి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నాలుగు మండలాల్ని ఈరోజు కబలించే పరిస్థితి వస్తే అసలు కందుకూరు నియోజకవర్గం భవిష్యత్తు, ఆ నియోజకవర్గం పరిస్థితి ఏందని చెప్పి వాళ్ళ ప్రజలు భయాందోళనకు గురవుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఐదు వేల ఎకరాలు ఎనిమిది వేల ఎకరాలు చేయడం, ఇన్సెంటివ్ కూడా మీరు ముప్పై తొమ్మిది పర్సెంట్ నుంచి యాభై తొమ్మిది పర్సెంట్ పెంచడం కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈరోజు మా మీద బురద జల్లి మళ్ళీ ఈ కంపెనీతో వీళ్ళు కుమ్మక్కయ్యి మళ్ళీ పైగా ఈ కంపెనీని అసలు ఇక్కడ లేకుండా తరిమేయాలని ప్రజలు వ్యతిరేకించే చోటకి ఈ కంపెనీ పంపిస్తున్నారంటే వీళ్ళ వీళ్ళ అంతరార్థం ఏందనేది కూడా ప్రజలు గ్రహించారు ఈరోజు.